దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రియుడు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. మొదటి ప్రశ్న, అబ్రహాము బ్రతికిన సంవత్సరములు ఎన్ని? అబ్రహాము బ్రతికిన సంవత్సరములు ఎన్ని? మీ జవాబు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అబ్రహాము బ్రతికిన సంవత్సరములు ఎన్ని? మొదటి ప్రశ్న. రెండవ ప్రశ్న, వారు ఆయన తట్టు చూడగా వారికి ఏమి కలిగెను? వారు ఆయన తట్టు చూడగా వారికి ఏమి కలుగును? ఏ భయము, బి ఎలుగు, సి దుఃఖము, డి ప్రకాశము. మీ జవాబు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మూడవ ప్రశ్న, జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు ఏమి చెయ్యును? జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు ఏమి చేయును? మూడవ ప్రశ్నగా మీ జవాబు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నాలుగవ ప్రశ్న, సొంతవాని దొడ్డి తెలుసుకొనును అని దేనిని గూర్చి చెప్పడం జరిగింది? సొంతవాని దొడ్డి తెలుసుకొనును అని దేన్ని గూర్చి చెప్పడం జరిగింది? నాలుగో ప్రశ్నగా మీ జవాబు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఐదవ ప్రశ్న, మీరు మోసముగా బిగబట్టిన ఏది మొర్రపెట్టుచున్నది? మీరు మోసముగా బిగపట్టిన ఏది మొర్రపెట్టుచున్నది? ఐదో ప్రశ్న అండి. కామెంట్ బాక్స్లో తెలియజేయండి మీ జవాబు. ఆరో ప్రశ్న, నేనిక బ్రతుకట కంటే చచ్చుట మేలు. నేనిక బ్రతుకట కంటే చచ్చుట మేలు. ఈ మాటలు అన్నది ఎవరు? నేనిక బ్రతుకట కంటే చచ్చుట మేలు. ఈ మాటలు అన్నది ఎవరు? మీ జవాబు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఏడో ప్రశ్న, దేవుడు ఆకాశమందున్నాడు, నువ్వు ఎక్కడ ఉన్నావు? దేవుడు ఆకాశమందున్నాడు, నీవు ఎక్కడ ఉన్నావు? మీ జవాబు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. దేవుడు ఆకాశమందున్నాడు, నువ్వు ఎక్కడ ఉన్నావు? ఎనిమిదో ప్రశ్న, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన ఏ వంశావళి? అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన ఏ వంశావళి? మీ జవాబు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అబ్రహాము కుమారుడు దావీదు. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న అండి, దేవుడు గద్దించు మనుషుడు ఎవరు? దేవుడు గద్దించు మనుషుడు ఎవరు? తొమ్మిదో ప్రశ్నగా దేవుడు గద్దించు మనుషుడు ఎవరు? మీ జవాబు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. పదో ప్రశ్న, ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు ఏ సైన్యముగా ఉన్నారు? ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు ఏ సైన్యముగా ఉన్నారు? మీ జవాబులు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. God bless you all. దేవుడు.